దేశంలో అణగారిన ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడి ఆనంద జ్యోతులు నింపిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్కి కేంద్ర ప్రభుత్వం సేవలను గుర్తించి భారతరత్న ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు కోరారు. శుక్రవారం మండలి చైర్మన్ క్యాంపు కార్యాలయంలో ఘనంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి కార్యక్రమాన్ని ఎంఎల్ఎఫ్ కేవీపీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. తొలుత జగ్జీవన్ రామ్ చిత్రపటానికి శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు పాటుపడిన వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని కొనియాడారు. వెనుకబడిన రాష్ట్ర బీహార్లో నిరుపేద చర్మకార కుటుంబంలో పుట్టి భారతదేశ ఉప ప్రధానిగా పనిచేసిన బాబు జగ్జీవన్కి కేంద్ర ప్రభుత్వం తక్షణమే భారతరత్న ఇవ్వాలని మోషేన్ రాజు డిమాండ్ చేశారు. దళిత ప్రజలందరూ సగర్వంగా జీవిస్తున్నారంటే జగ్జీవన్ రామ్ చేసిన కృషే కారణమని అన్నారు. దేశంలో ప్రధాని పదవి తప్ప అన్ని పదవులను చేసిన ఏకైక నాయకుడు జగ్జీవన్ అని కొనియాడారు.
ఈ దేశానికి స్వాతంత్రం కోసం పోరాడి దళిత జాతి కోసం పోరాడినటువంటి మరి జగజ్జీవన్ రామ్ గారికి భారతరత్న ఇస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు.
ఖచ్చితంగా మరి ఈ దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం జగజ్జీవన్ రామ్ గారికి మరి ఆ యొక్క భారతరత్న ఇచ్చి గౌరవించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఆయనకి భారతరత్న ఇస్తే కనుక దళితులందరినీ కూడా గౌరవించినట్టుగా ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. జై హింద్.
రోజు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి నూట పదహారవ జయంతి సందర్భంగా మన ప్రీతమ నాయకులు మండల చైర్మన్ గారు ఆఫీస్ నందు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి కార్యక్రమం సందర్భంగా మరి బాబు జగజ్జీవన్ రావు గారు పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో జన్మించారు. ఆయన వ్యవసాయ మంత్రిగాను, రక్షణ శాఖ మంత్రిగాను, రైల్వే శాఖ మంత్రిగాను వివిధ పదవులు అలంకరించి మరి ఆ పదవులకే వన్నె తెచ్చిన మహానుభావుడు బాబు జగజ్జీవన్ రావు గారు అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అన్నగారు చెప్పినట్టుగా మరి అందరికీ భారతరత్న ఇస్తున్నారు. అణగారిన వర్గాల నుంచి మరి భారత ఉప ప్రధానిగా చేసి పనిచేసిన బాబు జగజ్జీవన్ రావు గారికి మరి భా భారతరత్న ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.
సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వచ్చేసి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే భారతరత్న ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే భీమవరంలో బాబు జగజ్జీవనరావు గారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలని, ఏర్పాటు చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. Thank you.
దేశంలో సుమారు సుదీర్ఘకాలం యాభై ఏళ్ళ పాటు పార్లమెంటేరియన్గా, ముప్పై ఏళ్ళకు పైబడి ప్రపంచం.